Hello, hi, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మంచి స్నాక్ ఐటమ్ అండి. వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో క్రిస్పీ కార్న్. చాలా అంటే చాలా టేస్టీగా పిల్లలు చాలా ఎక్కువ ఇష్టంగా తింటారండి. అలాంటి క్రిస్పీ కార్న్ని మీకోసం నేను చేసి చూపించబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు స్వీట్ కార్న్ అండి. ఇవి రెండు తీసుకున్నాను. రెండు కంకులు తీసుకొని మంచిగా పులుసు పెట్టుకోవాలి. వచ్చేసి మైదా అరకప్పు మైదా, ఒక కప్పు కార్న్ఫ్లోర్, ఆయిల్, ఇది వచ్చేసి పెప్పర్ పౌడర్, అల్లం వెల్లుల్లి, సాల్ట్, కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్, ఉల్లిపాయలు, కొద్దిగా కారం. ఇవండి మన క్రిస్పీ కార్న్కి కావాల్సిన పదార్థాలు. తయారు చేసే విధానం చూద్దామా రండి. ముందుగా వీటి కోసము స్టవ్ ఆన్ చేసి వాటర్ పెట్టానండి. కాస్త నీళ్ళు వేడి కావాలి మంచిగా. నీళ్ళు బాగా హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. ఓకే అండి, మంచిగా నీళ్ళు బాయిల్ అయిపోయినాయి. ఇందులోకి మనము సాల్ట్ వేస్తా, ఒక హాఫ్ స్పూన్. ఇప్పుడు మనం ఇందులోకి మంచిగా కార్న్ వేసుకోవాలి, స్వీట్ కార్న్. బాగా కాస్త ఉడికించుకోవాలి కార్న్ని. ఆల్రెడీ వాటర్ బాయిల్ అయిపోయాయి కాబట్టి ఉడకడానికి ఎక్కువ సమయం పట్టదండి, మంచిగా త్వరగానే ఉడికిపోతాయి. అవి ఉడికినప్పుడు మంచిగా ఉబ్బి బాగా పైకి వచ్చేస్తాయి. అప్పుడు మనం వాటిని కాస్త చూసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకే అండి, మంచిగా బాయిల్ అవుతున్నాయి, చూద్దాం. వావ్, ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటిని మనము మంచిగా స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఇది హాట్ వాటర్లో నుండి ఇప్పుడు మనం కూల్ వాటర్లోకి తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక బౌల్లో నేను వాటర్ పెట్టుకున్నానండి, చల్లనీళ్ళు. అందులోకి మనము ఇవి కార్న్ వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ హాట్ టెంపరేచర్ అనేది కంట్రోల్ అవుతుందన్నమాట. ఇవి చాలా వేడిగా ఉన్నాయి కదా, ఉడికినాయి, ఇప్పుడు ఉడికినాయి కాబట్టి ఇవన్నీ చల్ల నీళ్ళల్లో వేయడం వల్ల కాస్త కూల్ తగ్గుతాయి. ఆ తగ్గినప్పుడు మనకి ఇవి ఈ వేడి నీళ్ళ నుండి తీసిన తర్వాత మంచిగా చల్లారాలి. అలా వాటంతట అవి చల్లారాలంటే సమయం ఎక్కువ పడుతుంది కాబట్టి నేను చల్ల నీళ్ళల్లో వేసేస్తాను. ఈ చల్ల నీళ్ళలో ఒక రెండు లేదా మూడు నాలుగు నిమిషాలు అలాగే వదిలేస్తా. ఆ హీట్ అంతా తగ్గిపోయి మనకి ఎంచక్క చల్లబడతాయి. ఇదిగోండి, చల్ల నీళ్ళల్లో వేసాను, అయినా బాగా కాలుతుంది. వాటర్ అంతా హెవీ, వావ్, చాలా వేడి అయిపోయింది వాటర్, చూసారా? అలాంటిది మనకి డైరెక్ట్గా చల్లబడాలంటే చాలా సమయం పడుతుంది. మంచిగా ఉడికిపోయినాయి. సూపర్ ఉందండి. ఉట్టివే తినొచ్చు యాక్చువల్గా, కాకపోతే ఇలా వెరైటీస్ చేసి పిల్లలకు పెడితే ఇష్టంగా తింటారు. మనకు కూడా కిచెన్లో కొంచెం టైం స్పెండ్ చేసినాము, వండి పెట్టినామనే ఫీలింగ్ ఉంటుంది కాబట్టి. ఈ క్రిస్పీ కార్న్ మనం హోటల్స్కి వెళ్తే, రెస్టారెంట్స్కి వెళ్తే చాలామంది ఎక్కువ ఆర్డర్ ఇచ్చే రెసిపీ క్రిస్పీ కార్న్. అలాంటి రెసిపీ మనం ఇంట్లోనే తయారు చేసుకున్నామంటే ఇంకా వారెవ్వా అనాల్సిందే. ఇప్పుడు తీసిందులో మంచిగా నీళ్ళు బాగా వడకట్టి తీసుకోవాలి. ఓకే అండి, మంచిగా అన్నీ వడగట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇందులోకి వేసేసుకుందాం. ఓకే అండి, ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్, ఇది వచ్చేసి పెప్పర్, పెప్పర్ వచ్చేసి ఒక అర స్పూన్ వేసుకోండి. ఇందులోకి కారం, సారీ సాల్ట్ ఆల్రెడీ మనం వాటర్లో వేసి బాయిల్ చేసుకున్నాం వీటిని, కాబట్టి కాస్త తక్కువే పడుతుంది. మీ టేస్ట్కి సరిపడా మీరు కలుపుకోండి. ఇందులో ఈ మిశ్రమాన్ని అంతా చక్క చెయ్యి వేసి మంచిగా కలపండి. ఈ అల్లం వెల్లుల్లి అనేది ప్రతి ఒక్క కార్న్కి పట్టాలి మసాలా.
నేను ఆల్రెడీ స్టవ్ పైన ఆయిల్ పెట్టానండి. మనం ఈ ప్రిపరేషన్ అంతా అయిపోయేలోగా మనకి ఆయిల్ కూడా మంచిగా హీట్ అవుతుంది. స్నాక్స్ చకచకా చేసేయాలి కదండి, స్పీడ్గా చేయాలి, ఎందుకంటే తినేవాళ్ళు వెయిట్ చేస్తుంటారు. కాబట్టి స్నాక్స్ని ఎంత త్వరగా ఫినిష్ చేస్తే అంత త్వరగా తినేయచ్చు. ఓకే, ఇదంతా మంచిగా కలిసిపోయింది. ఇప్పుడు ఇందులోకి మైదా, ఈ మైదా వచ్చేసి మనకి అరకప్పు తీసుకున్నానండి. ఇవి రెండు కంకులు కదా, పెద్ద సైజు కంకులు అన్నమాట. ఈ కార్న్ఫ్లోర్ కూడా నేను ఒక కప్పు తీసుకున్నాను. వీటిని ఎంచక్క మనము బాగా కోటింగ్ ఇవ్వాలి దీనికి. ఈ రెండింటిని కోటింగ్ వేయడం వలన ఏమవుతుందంటే మనకి కార్న్ వేయించినప్పుడు మనం ఈ కలిపే పౌడరే మంచిగా క్రిస్పీగా ఉంటుందన్నమాట మనం తినడానికి. చూసారా ఎంత మంచిగా కోటింగ్ అయింది ఇది. చాలు, ఇంక ఇంతకన్నా ఎక్కువ అవసరం లేదు. వాటర్ కూడా వేసుకోవాలి, కానీ వాటర్ వేసామంటే ఈ టైంలో అది ఒక చోట తిక్కుగా అతుక్కుంటుంది, ఒక చోట లైట్గా అతుక్కుంటుంది. కాబట్టి నేనైతే వేయనండి, ఆల్రెడీ అది సరిపోయింది నాకు తెలిసి. మంచిగా ఎంచక్క ఇలా అంతా ఇలా ఎగరవేయడం వలన కార్న్ మొత్తము ఆ కార్న్ఫ్లోర్లో మంచిగా మిక్స్ అవుతుంది. చూసారుగా ఎంత మంచిగా మిక్స్ అయిపోయింది ఇది. ఇదిగోండి, తెలుస్తుందా మీకు? ఇది కనిపిస్తుందా? పొడి పొడిగా మంచిగా అయిపోయింది. మీకు కావాలంటే ఇంకాస్త పొడి చల్లుకోవచ్చు, కానీ చాలు ఈ మాత్రం. మరి కార్న్ని మంచిగా ఎంజాయ్ చేయాలంటే దీన్ని తినేటప్పుడు పౌడర్ కాస్త తక్కువే ఉండాలండి. మైదా కోటింగ్ కానీ కార్న్ఫ్లోర్ కోటింగ్ కానీ ఏదైనా పిండి వేసామంటే దానికి తగినంత వేసుకోవాలి, ఎక్కువ వేసుకొని ఉత్త పిండి తిన్నట్లా ఉండకూడదు మనకి. ఓకే, ఆయిల్ హీట్ అయింది, వేద్దాం. ఓకే అండి, చెప్పాను కదా ఆయిల్ పెట్టానని, ఆయిల్ హీట్ అవుతుంది. ఓకే, ఒక వన్ ఆర్ టూ మినిట్స్లో ఇంకాస్త హీట్ ఎక్కుతుంది. ఆయిల్ మంచిగా హీట్ అయ్యాకే మనము కార్న్ వేసుకోవాలి ఇందులోకి. ఈ స్వీట్ కార్న్ వే వేయించుకోవడం వలన మనకి క్రిస్పీ కార్న్ వచ్చేస్తుంది. వీటిని కొద్ది కొద్దిగా ఎంచక్క వేసుకోవాలి.
ఇది చిట్టడము అలాంటిది అవుతుందండి, కాస్త దూరం ఉండి మంచిగా వేసుకోండి. లేదంటే దానిపైన ఒక మూత లాంటిది పెట్టినా కూడా పర్లేదు. నేనైతే కాస్త దూరం కార్న్ వేగిపోతుంది. వావ్, చాలా బాగా వస్తుందండి. అది ఎగురుతుంది, కాస్త దూరం ఉండాలి. ఇది చాలా ఎక్కువ చిరుతుంది, పగులుతున్నాయి అవి కాను కాబట్టి మూత పెట్టానండి. మీరు కూడా మూత పెట్టి చేసుకోండి. మరి చూపించలేదని మీరు కూడా అలాగే చేసుకుంటే ఇబ్బంది అవుతుంది అనేసి నేను మీకు మూత పెట్టి చూపిస్తున్నా. మంచిగా ఎగిపోయినాయి కాను, ఇప్పుడు తీసేసి చక్కగా ఫ్రై అయిపోయినాయండి. వావ్, క్రిస్పీగా అయిపోయినాయి, మంచిగా ఎగిపోయినాయి. ఇంకో రెండు నిమిషాలు వెయిట్ చేద్దాం. ఇవండి కార్న్, చూసారుగా ఎంత మంచిగా వచ్చేసినాయో చూద్దాం. సౌండ్ విన్నారా? క్రిస్పీగా వచ్చేసాయి మనకి. మంచి ఈ విధంగా మనము మిగతా కార్న్ని కూడా వేయించుకుందాం. ఓకే, ఇప్పుడు మంచిగా ఆయిల్ హీట్ అయింది కదా, మిగతా కార్న్ కూడా వేసేద్దాం. పొడి పొడిగా ఇలా చల్లుకొని వేసుకోవాలండి. మూత పెట్టేద్దాం. అది ఎందుకంటే చిడుతుంది కదా, మూత పెట్టేద్దాం. ఓకే అండి, ఈ విధంగా కార్న్ మొత్తం మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎంత క్రిస్పీగా చూసారుగా సౌండ్, ఇలా క్రిస్పీగా రావాలండి వేయించుకున్నాక. నేను ఇక్కడ కడాయి పెట్టాను, స్టవ్ ఆన్ చేసి. ఓకే, ఇందులోకి ఇప్పుడు కాస్త ఆయిల్ వేసుకుందాం. అదే ఆయిల్ మనం కాస్త వేసుకుంటే సరిపోతుందండి. ఒకటి లేదా రెండు స్పూన్లు ఆయిల్ మస్తు అవుతుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, వేసి మంచిగా వేయించుకోవాలి. సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి చాలా అంటే చాలా త్వరగా వేగిపోతాయి. ఓకే, ఇందులోకి కాస్త ఒకటే ఒక రెమ్మ కరివేపాకు, ఇందులోకి ఒక అర స్పూను పెప్పర్, కాస్త ఎండుమిర్చి ఒక స్పూను. మీకు దగ్గర చిల్లీ ఫ్లెక్స్ ఉంటే అవి యూజ్ చేసుకోండి, లేదంటే ఇలా ఎండు కారం వేసుకున్నా పర్లేదు. ఇందులోకి ఇప్పుడు మనము స్ప్రింగ్ ఆనియన్స్, ఉల్లికాడలండి, స్ప్రింగ్ ఆనియన్స్ మంచిగా సన్నగా కట్ చేసి వేసుకోవడమే. వావ్, అసలు స్మెల్ అదిరిపోతుంది, గుమగుమలు. అవి కార్ను ఉడికినప్పటి నుండి ఆ స్మెల్ ఇంట్లో అంతా అదిరిపోతుంది. ఇందాకే వేరే వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, ఎంత గుమగుమలు వస్తున్నాయి అని కూడా అడిగారు. వావ్, ఓకే, ఇప్పుడు మనం ఇందులో కాస్త సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ మనము బాయిల్ చేసిన దాంట్లో వేసాము, ఫ్రై చేసుకునేటప్పుడు వేసాము, ఇప్పుడు ఇందులో కూడా కాస్త వేసుకుందాం. ఎంత వేసుకున్నా మీకు ఒక ఐడియా ప్రకారం మీరు వేసుకోవాలండి. ఊరికే నేను చెప్పాను కదా అని కాదు, నేను సరిపడంతనే వేస్తున్నా. మీరు కూడా మీకు కావాల్సినంత మోతాదులో చూస్తూ తగినంత వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను నేను. ఇప్పుడు కార్న్ ఇందులోకి వేసేసుకోవడమే. Wow, sweet corn, sweet corn కాస్త క్రిస్పీ కార్న్గా మారిపోయింది. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కొత్తిమీర తరుగు. మంచిగా ఈ కొత్తిమీర కడిగి వాటర్ అంతా పోయాక మంచిగా దాన్ని కట్ చేసి పెట్టుకోండి. వాటర్తో పాటు వేసారంటే క్రిస్పీ కాస్త మనకి మెత్తబడిపోతుంది. కాబట్టి దాన్ని వాటర్ అంతా పోయేలాగా పెట్టుకొని అప్పుడు మనం దాన్ని చేసుకోవాలి. వావ్, ఇదే అండి క్రిస్పీ కార్న్, రెస్టారెంట్ స్టైల్లో క్రిస్పీ కార్న్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గట్టిగా లైక్ కొట్టండి, కామెంట్ కూడా పెట్టండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇదండి క్రిస్పీ కార్న్. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసుకోండి.
టేస్ట్ మాత్రం స్పైసీ స్పైసీగా, ఆ లోపల తీపి ఉంటుంది, తీయగా ఉంటుంది కార్ను. పైన ఎంత మనకి స్పైసీగా ఉన్నా అది నమిలిన తర్వాత క్రిస్పీగా స్వీట్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి, టేస్ట్ చేయండి, అర్థమవుతుంది. Thank you for watching. Bye.